ఏ ఉద్యోగ సంఘాలైనా, ఏ ఉద్యోగకి సంబంధించి, ఏ సంస్థకు సంబంధించి కార్మికులైనా, ఏ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళైనా వాళ్ళ డిమాండ్ల సాధన కోసం, పరిష్కారాల కోసం రోడ్డు ఎక్కితే, ధర్నాలు చేస్తే, నిరసనలు వ్యక్తం చేస్తే, ఆందోళనలు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించాలి. లేదంటే సంబంధిత శాఖ అధికారులు కానీ, సంబంధిత శాఖ మంత్రులు కానీ వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో చర్చించాలి, చర్చలు జరపాలి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆశా వర్కర్లు రోడ్డెక్కారు, అంగన్వాడీలు రోడ్డెక్కారు, రకరకాల అప్పట్లో విద్యుత్ సంఘాల నాయకులు రోడ్లు ఎక్కారు చాలామంది. వాళ్ళందరితో ప్రభుత్వాలు నాయకులు సంప్రదింపులు జరిపారు, చర్చలు చేశారు. అంగన్వాడీలు నిరవధిక సమ్మె పేరుతో చేస్తే వాళ్ళందరితో బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు, అప్పట్లో మంత్రివర్గంలో ఉన్న బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు సీనియర్లు నేరుగా కూర్చున్నారు, వాళ్ళతో మాట్లాడారు, చర్చలు జరిపారు, వాళ్ళకి హామీ ఇచ్చారు. మళ్ళీ మా ప్రభుత్వం హయాం వస్తే మీకు పెంచుతామని చెప్పి హామీలు ఇచ్చి వాళ్ళ దీక్షల్ని, వాళ్ళ సమ్మెల్ని విరమింపజేశారు. మళ్ళీ వాళ్ళకి విధుల్లోకి హాజరయ్యేలా చేశారు. కానీ ఇక్కడ సచివాలయ ఉద్యోగుల విషయంలో ఎక్కడో కింది స్థాయిలో ఎవరో ఒక సెక్రటరీకి సంబంధించో వాళ్ళతో చర్చలు జరిపేస్తున్నారు తప్ప కనీసం మంత్రుల స్థాయిలో చర్చలు జరగట్లా. కనీసం ప్రభుత్వ పెద్దలు స్పందించట్లేదు వాళ్ళ విషయంలో, వాళ్ళని అసలు చర్చలకు ఆహ్వానించట్లేదు. మొట్టమొదటిగా ఉన్నత స్థాయి అధికారులు అది కింది స్థాయి వరకే ఆపేస్తున్నారు. ఏదో వాళ్ళు ఎంపీడీఓలకి అంటే ఒక మండల స్థాయి అధికారికి వినతి పత్రాలు ఇచ్చే వరకే వాళ్ళ పోరాటం, వాళ్ళ ఉద్యమం ఆగిపోతుంది. కనీసం అంటే సచివాలయ ఉద్యోగుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా కనీసం గుర్తించట్లేదా ప్రభుత్వం? వాళ్ళు ఒక మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, మాకు ఇన్ని డిమాండ్లు ఉన్నాయంటే అప్పట్లో దాదాపు 18, 24 డిమాండ్లతో అంగన్వాడీ కార్మికులు రోడ్డు ఎక్కితే వాళ్ళతో మాట్లాడారే, వాళ్ళతో సంప్రదింపులు చేశారు, ఒక పరిష్కార మార్గం చూపించారు. ఇప్పుడు సచివాలయ ఉద్యోగంలో విషయంలో ఎందుకు స్పందించరు, ఎందుకు చర్చలు జరపరు, ఎందుకు వాళ్ళకు ఒక పరిష్కార మార్గం చూపించరు? కారణం ఏంటంటే ఇక్కడ ఇంకా 4 ఏళ్ళు ఉంది ప్రభుత్వం. అప్పుడు ఏడాది ముందు వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళకు ఒక హామీ ఇచ్చారు. ఇప్పుడు 4 ఏళ్ళు మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తామంటే సచివాలయ ఉద్యోగులు ఊరుకోరు. అలాంటి హామీలు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడే ఇమీడియట్గా వీళ్ళు డెసిషన్ తీసుకోవాలి. అందుకని స్పందించట్లేదా? అసలు వాళ్ళతో చర్చలు జరపడానికి వచ్చిన నష్టం ఏంటి? ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు ప్రభుత్వ పెద్దలు? ఇది వాళ్ళ నుంచి వినిపిస్తున్న ప్రశ్న. రేపొద్దున కనుక విజయవాడలో వీళ్ళందరూ కూర్చొని ధర్నా చేయడానికి ధర్నా చౌదరికి వస్తే వాళ్ళని రాణిస్తారా, ఆపుతారా, ఈ ఉద్యమాల్లో పాల్గొనిస్తారా? అసలు ఈ లోపులే చర్చలు జరిపి వాళ్ళని అక్కడ వరకు రాకుండా ఆపే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేది పెద్ద ప్రశ్న.